రాష్ట్ర రెవెన్యూ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారితో కలిసి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు, ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు, urban development authority, double bedroom, జ్ఞాన మందిరం తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, అదనపు కలెక్టర్ దేవా సహాయంతో పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, ఇందుకోసం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక అర్బన్, ఒక రూరల్ ప్రాంతాన్ని ఎంచుకుని పైలట్ ప్రాజెక్టుగా గుర్తించాలన్నారు. అక్టోబర్ 3 నుంచి 7వ తేదీ వరకు 5 రోజుల పాటు పైలట్ ప్రాజెక్ట్ చేపట్టే ప్రాంతాల్లో కుటుంబ సభ్యులందరూ సమ్మతిస్తే ఫోటో తీయాలని, అది ఒక ఆప్షన్ గా మాత్రమే ఉండాలని చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో ఒక అర్బన్, ఒక రూరల్ ప్రాంతాలను ప్రాతిపదికగా ఎంపిక చేసుకుని 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పటికే గుర్తించిన 238 ప్రాంతాలు బృందాలు క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలని ఆదేశించారు.
ఇస్తాను. జేసీబీ గారు మీరే ఇచ్చారు, ఏం కాదు. నా దగ్గర తీసుకురండి, నేను ఇస్తాను.
హైయర్ ఆఫీసర్స్ వస్తున్నారంటే.
So obviously this must be clear to you. Family ID is a very unique identifier for a group of people who are a part of the same family. The definition of a family is typically husband, wife, and all members who are dependent upon them. So suppose, let us say they have elderly parents, they have young
లేకపోతే ఒక గ్రామ పంచాయతీ, ఒక డివిజన్ కానీ ఇలా పంపించారు. దాన్ని IT సెక్టార్లో 360 డిగ్రీస్లో కూడా ఐడెంటిఫై చేసే కార్యక్రమాన్ని జయేష్ రంజన్ గారు వారి టీం ఆ పనిలో ఉంది. ప్రధానంగా ఎలా చేయాలి, మీకు రాబోయే హర్డిల్స్ ఏమున్నాయి, దీన్ని 5 వర్కింగ్ డేస్లో.
ఎక్కువ టైం చేసుకొని మార్నింగ్ 8 o'clock పోతేనే దొరుకుతారు, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతారు వాళ్ళు. అవసరం ఉంటే మార్నింగ్ 7 o'clock వెళ్ళి మళ్ళీ కొంచెం మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్తారు. సో ఆ రకంగా సెకండ్ డే నుంచి ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ డే మాత్రం ఆర్డీఓస్ వెళ్ళి స్టార్ట్ చేయండి. ఇది ఫ్యామిలీ డిజిటల్ కార్డు అయిపోయింది. నెక్స్ట్ ఎవరైనా చేయకపోతే వీళ్ళు ఇష్యూ నోటీసెస్. ఈ రోజు అందరికి ఇద్దాం అనుకున్నాను నేను. All municipal commission will be serious. 2 BHK housing ఆయన పేరు.